అనకాపల్లికి చెందిన ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి పుట్టిన కుమారస్వామి చిన్న వయసులోనే సినిమాలకు ప్రభావితమై సినిమాలపై పిచ్చి ప్రేమను పెంచుకున్నాడు. అంతటితో ఆగని కుమారస్వామి మదిలో ఎలాగైనా సినిమా తీయాలనే ఆలోచన మొదలైంది. ఒకవైపు కుటుంబ భారం, మరోవైపు వెంటాడుతున్న పేదరికం, ఇలా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే వెనకడుగు వేయకుండా అసాధ్యాన్ని సాధ్యం చేస్తూ నేడు కుమారస్వామి సినిమాను రూపొందించే స్థాయికి ఎదిగారు. ఆయన కన్న కలలను కలమ్మ తల్లికి అంకితం చేశారు. డైరెక్టర్ కుమారస్వామి హీరోగా, సావిత్రి కృష్ణన్ హీరోయిన్ గా తెరకెక్కించిన సినిమా పిచ్చోడు మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ని అనకాపల్లి కొణతాల సుబ్రహ్మణ్యం ఏసీ ఫంక్షన్ హాల్లో అట్టహాసంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పల్సర్ బైక్ సాంగ్ తో ఫేమస్ అయిన ఫోక్ సింగర్ రమణ, అలాగే చిత్రంలో నటించిన నటీనటులు అందరూ హాజరయ్యారు. అనంతరం సినిమా పిచ్చోడు మూవీ ట్రైలర్లో సీన్స్, సన్నివేశాలు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా హీరో కుమార్ స్వామి మీడియాతో మాట్లాడుతూ ఈ సినిమా పిచ్చోడు సినిమా తీయడానికి చాలా కష్టపడ్డామన్నారు. మూవీని చూసి ప్రేక్షకులే నేను పడిన కష్టాన్ని చెప్పాలన్నారు. సినిమా అంటే కొంతమందికి వ్యాపారం, వినోదం కావచ్చు, కానీ నాకు మాత్రం సినిమా అంటే ప్రాణం, పిచ్చి అని వ్యాఖ్యానించారు. అన్ని వర్గాల వారిని ఆకట్టుకునే విధంగా మంచి కంటెంట్ తో చిత్రాన్ని రూపొందించామన్నారు. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా థియేటర్కు వెళ్లి గ్రాండ్ సక్సెస్ ని అందివ్వాలని సినిమా ప్రేక్షకులను కోరారు.
సో ఈ సందర్భంగా అందరూ హాయ్ చెప్తారు. Can you say hi? Hearty welcome to all the team members of Cinema Pichodu.
అన్నా, కొంచెం ముందుకు వచ్చాను.
Can you please on the music, play the music, DJ Bravo song, please? Come on. Everyone, అందరూ చేతులు పైకెత్తండి. Everyone. And now. ఇక్కడ విచ్చేసినందుకు సాహితీ గారికి వన్ మోర్ టైం అందరూ క్లాప్స్ చేద్దాం. Come on everyone, a big round of applause. చేయాలి. Come on everyone, గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలి. Come on everyone. అలాగే ఆర్టిస్ట్ అందరూ కలిసి welcome చేద్దాం. జోష్ గారు, come on, please join the stage. అందరూ మీ యొక్క జోష్. Once again, hearty congratulations to all.
Team members అందరికీ. So once again, heroine వస్తే ఇంకా స్పెషల్ ఎంట్రీ ఇస్తారండి మీరు. అండ్
హీరో గారు, నేను తండ్రిగా యాక్ట్ చేశాను. ఇంతకు ముందు నా సినిమాలను మీరు ఉన్న సినిమాలు ఆధునిక గారు, రాజాగారు, రాణి గారి సినిమా కానీ, ఎస్ఆర్ కళ్యాణ మండపం.
ఎంతో ఓపికగా మా ఈవెంట్ సక్సెస్ఫుల్ చేస్తున్నందుకు and thank you so much Kumar sir, నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్
చెప్పేసి అనగానే, కుమార్ సార్ అనగానే నన్ను ప్రిఫర్ చేశారు. విజయనగరంలో మన పల్సర్ బైక్ రమణ గారి కొరియోగ్రాఫర్ ఉన్నారండి. అంటే పల్సర్ బైక్ రమణ గారికి అన్ని సాంగ్స్ నేనే కొరియోగ్రఫీ చేస్తానండి.
చెప్పండి.
ఆయన పిలుస్తారంటే, రియల్లీ చెప్పాలంటే పిలుస్తారంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ thanks Kumar గారు, thanks అది చెప్పను. అందరూ ఏదో చెప్తున్నారు thanks అని అది అని. సినిమా చేయడం చాలా ఈజీ అండి, బట్ రిలీజ్ చేయడం గట్స్ ఉండాలి. సినిమా ఎలా వచ్చినా రిలీజ్ చేస్తారు. సో ఆ విషయంలో నేను ఆయనకి హ్యాట్స్ ఆఫ్ అండి. అండ్ నాకు ఈ సినిమాలో భరతమ్మ అండ్
రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగేనండి. వీళ్ళ తర్వాత మనకి మనల్ని బయట వాళ్ళు నమ్మే కన్నా ముందు మన ఫ్యామిలీ మనల్ని నమ్ముతుందండి. ఎలాగ అమ్మ నాన్న నమ్ముతారు, అలాగే మన తోడబుట్టిన వాళ్ళు కూడా మమ్మల్ని నమ్మాలి, అలాగే వాళ్ళకి వచ్చిన వాళ్ళు కూడా మనల్ని నమ్మాలి. అప్పుడు మాత్రమే మనం అంటూ మన పని మనం ముందు చేసుకుని వెళ్ళగలం. అలాగే మా అక్క, బావ, చెల్లి, బావ ఇక్కడే ఉన్నారు. రావాలి, సారీ, మా చిన్న బావ గారు కొంచెం వరకు రాలేకపోయారు. అక్క, బావ, చెల్లి డయస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాను.
10 లక్షల్లో అయిపోయింది అది. సో అదే సినిమా రిలీజ్ చేయాలి, థియేటర్లో రిలీజ్ చేయాలంటే అది మామూలు విషయం కాదు. సో ఆ గట్స్ కుమార్ సార్ ఉన్నాయంటే ప్రత్యేకంగా కళాకారులు అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే సినిమా వరకు థియేటర్ వరకు తీసుకురావడమే చాలా అంటే చాలా సక్సెస్. సినిమా రేపు బాగుంటుందా బాగోదా తర్వాత విషయం పక్కన పెడితే, సినిమా థియేటర్ వరకు తెచ్చారంటే నా దృష్టిలో ఆయన ఎప్పుడో హీరో, ఎప్పుడో సక్సెస్ అయినట్టుగా నా దృష్టిలో అయితే, నిజంగా చెప్తున్నాను. సో ప్రసాద్ ల్యాబ్లో సినిమా మా ఫ్రెండ్స్ చూశారు, చూసి కాల్ చేశారనమాట. సో ఇంతవరకు చేసిన సినిమాలు పక్కన పెడితే ఈ సినిమాలో చాలా కొత్తదనం ఉంది. ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు. సినిమా అంటే ఫ్యాషన్ అని ఎవరైతే ఫీల్ అవుతారో ప్రతి ఒక్కరికి నచ్చుతుందని గర్వంగా చెప్తున్నారంటే అనకూడదు. కానీ సినిమా అనేది రేపు మీరందరూ కూడా చూసి మీ అభిప్రాయం కూడా మరో 10 మందికి చెప్పి, అదేవిధంగా మనందరి తరపు నుంచి కూడా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా చెప్పి ఈ సినిమాని ఇంకెంతో విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you so much. Thank you, thank you.
Yeah, big round of applause. And next it's time for Grand Felicitation to our song తో ఒక సెన్సేషన్ ని క్రియేట్ చేసిన మన రమణ గారికి it's time for grand felicitation.
Kumaraswamy గారు, ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ కూడా అంత important. A big round of applause to the family members of Kumaraswamy గారు. So much for your encouragement. Thank you so much. నేను ఒక్కసారి మా ప్రభాకర్ గారికి ఒక్కసారి అందరూ అప్లాస్ చేద్దాం. Come on everyone, thank you so much. Thank you so much Naidu గారు. Thank you so much for coming here. Thank you. Our Reddy Swamy గారు. Come on everyone, a big round of applause.
ఈ సినిమా పిచ్చోడు అన్న సినిమా చేయడానికి చాలా అంటే చాలా కష్టపడ్డామండి. ఆ కష్టాన్ని అంతా రేపు మీరు స్క్రీన్ మీద చూసి మీరే చెప్పాలి. బట్ ఈ కష్టం ఎలా ఉంటుందంటే, సినిమా తీసేటప్పుడు కానీ దాన్ని రాసుకునే విధానం కానీ ఇవన్నీ ఏంటంటే చూసే వాళ్ళకి కొంచెం ఈజీగా అనిపించవచ్చు, బట్ తీసే వాళ్ళకే కష్టం. సినిమా అంటే కొంతమందికి వ్యాపారం కావచ్చు, కొంతమందికి వినోదం కావచ్చు, బట్ మా అలాంటి వాళ్ళకి మాత్రం ప్రాణం, పిచ్చి. అదే కంటెంట్ ఈ సినిమా పిచ్చోడు మూవీ మీ అందరి ముందుకు వస్తుంది. ఖచ్చితంగా ప్రతి ప్రేక్షకుడు కనెక్ట్ అవుతాడు. కనెక్ట్ అయిన ప్రతి ఒక్కరూ ఇంకో 10 మందికి చెప్పండి, వాళ్ళ చేత చూపించండి. సినిమాని అయితే సక్సెస్ చేయండి. మంచి సినిమాని బ్రతికిస్తారని ఎప్పుడు తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారని మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే ఈ కంటెంట్ ఉన్న సినిమాని ముందుకు తీసుకొస్తున్నాం. సినిమా పిచ్చోడు అనేది కమర్షియల్ సినిమా కాదు, కంటెంట్ ఉన్న సినిమా. ఈ కంటెంట్ మీకు నచ్చితే ఖచ్చితంగా మమ్మల్ని సక్సెస్ చేస్తారని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. అలాగే మా దానిలో మూవీలో చేసిన కాస్ట్ నా పక్కన హీరోయిన్ సావిత్రి కృష్ణ గారు చేశారు. ఈమె మా బెంగళూరు అమ్మాయి అండి. తెలుగు కూడా చాలా చక్కగా మాట్లాడుతుంది. సినిమా కోసం నేర్చుకుంది, బాగా చేస్తుంది కూడా, యాక్టింగ్ కూడా చాలా బాగా చేస్తుంది. నాకు కావాల్సిన సీన్స్ అన్నీ సింగిల్ డేలో కొన్ని చేయడం జరిగింది. నా ఆర్టిస్టులు, మెయిన్ ఆర్టిస్టులు చేశారు. కిట్టయ్య గారు కానీ, జ్యోతి గారు కానీ, భరత్ గారు, సంతోష్ బాబు గారు, రాజేష్ కొంచాడు గారు, ఇలాగే అందరు ఆర్టిస్టులు కూడా చాలా మంచిగా చేశారు. ముందుకు తీసుకొస్తాం మీ సినిమాని. మాకు సక్సెస్ చేయండి, సక్సెస్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ఫస్ట్లీ నమస్తే media, thank you so much ఇక్కడ వచ్చి మాకు ఇంత సపోర్ట్ చేసినందుకు. సో సినిమా పిచ్చోడు సినిమా రేపు నవంబర్ 22 రిలీజ్ అవుతుంది. థియేటర్లో వెళ్ళి అందరూ చూడాలి. సో నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన స్వామి గారికి thank you so much. ఈ సినిమా చాలా కష్టపడి మేము సినిమా చేసాం. సో దయచేసి అందరూ థియేటర్కి వెళ్ళి మమ్మల్ని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నా. నేను బెంగళూరు నుంచి వచ్చాను, కానీ తెలుగు ప్రేక్షకులు నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు సినిమాలు చేశాను, బట్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్. సో నాకు ఈ సినిమాలో క్యారెక్టరైజేషన్ చాలా బాగా నచ్చింది. సో నాకు స్వామి గారు డైరెక్టర్గా లైక్ నాకు చెప్పిన నేరేషన్ నచ్చి నేను ఈ సినిమా చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ ఈ దీంట్లో చేసిన technicians and production department and camera department, everyone, direction department, everyone చాలా కష్టపడి మాకు సపోర్ట్ చేశారు. అండ్ ఫ్యామిలీ, కుమారస్వామి గారు ఫ్యామిలీ కూడా అంతే సపోర్ట్ చేశారు మాకు. సో ఇది ఒక చిన్న విలేజ్లో చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి ఈ సినిమా నచ్చుతుంది. చాలా చాలా అంటే మీకు లైక్ ముందు ఏం చేయాలి అనేది మీకు అర్థమవుతుంది. సో దయచేసి అందరూ థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. Thank you so much everyone, thank you.